ప్రసూతి అనుట ఎటులనా?
దక్ష ప్రజాపతి
ప్రాణేశ మీరిట్లు చింతింపనేలను. ప్రాణనాద
ప్రాణేశ మీరిట్లు చింతింపనేలను ప్రాణనాద.
ప్రాణేశ మీరిట్లు చింతింపనేలను
ప్రాణ
ప్రాణనాద.
ప్రాణేశ మీరిట్లు చింతింపనేలను
చింతింపనేలను ప్రాణ
ప్రాణనాద.
ఇంకా శివుడు ఇంకా ఎల్లోడు ఏమని పలికేనో ప్రాణనాద.
మన బిడ్డ
నా బిడ్డ అల్లుడు ఏమని పలికేరే ప్రాణనాద.
ఏమని పలికేరే ప్రాణ
ఇంకా మన బిడ్డ ఎల్లోడు ఏమని పలికేనో ప్రాణనాద.
ఇంకా మన బిడ్డ అల్లుడు ఏమని పలికేరే ప్రాణనాద.
జయ భక్తమణ స్వామికి
శ్రీ భక్తముడలే స్వామి జై.
ప్రాణేశ్వర, మన బిడ్డే అల్లుడు ఏమని పలికెను నాతోటి ఎరిగింపు నాదా?
ప్రాణేశ్వరి
యాగానికి వస్తానన్న రాలేదా?
చినబోయి కూర్చున్నవేమి? కారణమేమిటి?
తెలిపెదను విను ప్రాణేశ్వరి. మందామతుడై వాడు నిందించెను నన్నింకా మందయానా.
ఆ మందమతుడై వాడు నిందించే నన్ను ఇంకా మందాయా.
మందమతుడై వాడు నిందించేనను
మందమతుడై వాడు నిందించెను నన్నింకా మందయానా.
మందమతుడై వాడు నిందించే నన్ను ఇంకా మందాయానా.
ఇంకా వాణ్ణి మది దల్వకు మనసు చంచల మౌను మందయానా.
కావని మదిదల్వాకు మనసు చంచల మౌను మందాయానా.
ఇంకా వాణ్ణి మది దల్వకు మనసు చంచల మౌను మందయానా.
ఇంకా వాని మదిదల్వాకు మనసు సంచల మౌను మందాయానా.
జయ భక్తమణ స్వామికి
జై.
దేవి, ఆ శంకరుని గర్వం ఏమందు కదా?
ప్రాణేశ్వర,
అవును, ఇంత అన్యాయం అన్యాయం. నువ్వు ఇంటి ముంగరికి పోయి, ఇంత పెద్ద రాజు ఇంటి ముంగరికి పోయి నిన్ను ఇంత బలదానం చేస్తాడనయ్యా.
అవును సేవక, నన్ను అవమానపరిచిన శంకరుడు.
ఏమని పలికేను ఎరగింపు నా తోడా, ప్రాణనాథ.
ఏమని పలికేను ఎరగింపు నా తోడా ప్రాణానా.
ప్రాణానా
ఏమని పలికేను ఎరగింపు నా తోడా, ప్రాణనాథ.
ఏమని పలికేను ఎరగింపు నా తోడా ప్రాణానా.
అయ్యో శివుడు ఏమని పలికే పుత్రిక ఏమనో, ప్రాణనాథ.
ఆ శివుడు ఏమని పలికే పుత్రికాయే మనలో ప్రాణానా.
అయ్యో శివుడు ఏమని పలికే పుత్రిక ఏమనో, ప్రాణనాథ.
ఆ శివుడు ఏమని పలికే పుత్రికాయే మనలో ప్రాణానా.
దేవల భక్తమైన స్వామికి
నాదా ప్రాణేశ్వర, అంత కఠినముగా మా పలికిన మన బిడ్డ అల్లుడు.
ప్రాణేశ్వరి, అవు అవును ప్రాణేశ్వరి.
ఏ రానన్నారా? రానే రానన్నారా?
ద్వారమున నిలచుండి రమ్మని పిలువగా మందయానా.
అయ్యో ద్వారమున నిలచుండి రమ్మని పిలువగా మందాయా.
ద్వారమున నిలచుండి రమ్మని పిలువగా మందయానా.
అయ్యో ద్వారమున నిలచుండి రమ్మని పిలువగా మందాయా.
ఇంకా తీరదురానని గర్వించి పలికేనో మందయానా.
ఇంకా తీరా దూరానను గర్వించి పలికేను మందాయా.
ఇంకా తీరదురానని గర్వించి పలికేనో మందయానా.
తీరా దూరానతో గర్వించి పలికేను మందాయా.
దేవల భక్తమైన స్వామికి
జై.
దేవి ప్రాణేశ్వరి, దక్షరాజును నేను ద్వారమున ఉండి పిలు దక్షరాజును నేను ద్వారమున ఉండి పిలువగా తీరదాన్ని నన్ను ఇంత అవమానపరిచి
ప్రాణేశ్వర,
ఏందా నువ్వు ఆకిట్లో పోయినవాడు ఇంట్లో దాకా పోలేదు, పిలవలేదు, కానీ ఈడు ఉంటే అది రాలేదు అంటున్నావు ఏందా?
గతి లేనివాడు ఆ శంకరుడు. దక్షరాజును నేను గతి లేనివాడు ఆ శంకరుడు నేను ద్వారమున ఉండి పిలువగా రానని గర్వించి పలికెను.
అట్లనా? అయితే ఇంటి వాళ్ళు అట్లా అంటావా నువ్వు? ఇది ఎక్కడ పాపమే?
ఏ భక్తమండల స్వామికి.
దేవల భక్తమైన స్వామికి.
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయమాయెనో ప్రాణనాదా.
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయమాయెనో ప్రాణనాథ. ఏ అక్కడ వంగు, అక్కడ వంగు, ఇక్కడ వంగ.
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయమాయెనో ప్రాణనాదా.
అయ్యయ్యో ఇది ఎంత అన్యాయమాయెనో ప్రాణనాథ.
ఇంకా వారు లేని యాగ మెట్ల జరుగును ఇప్పుడు ప్రాణనాదా.
ఇంకా వారు లేనిది యాగా మెట్లు జరుగును ఇప్పుడు
ప్రాణా
ప్రాణనాథ.
ఇంకా వారు లేనిది యాగ మెట్లు జరుగును ఇప్పుడు ప్రాణనాదా.
వారు లేని యాగా మెట్లు జరుగును ఇప్పుడు ప్రాణనాథ.
జయ బోలో భక్తమండల స్వామికి.
నాదా ప్రాణేశ్వర, ఎంత ఘోరము సంభవించను, వారు లేనిది యాగం ఎట్లా జరుగును ప్రాణేశ్వర?
జై. దేవి జర్ జరపగలను ప్రాణేశ్వరి.
ఎంత కర్మము సంభవ సమకూర్చను.
ఏం కాదు ప్రాణేశ్వరి, చూసుకునేదను.
ఆమె ఆ తీరుకి ఏడుస్తుంది కానీ ఆ బిడ్డ రానందుకు, అల్లుడు రానందుకు నువ్వు ఏం చెప్పినావో ఏమొచ్చిండో ఆయన ఎందుకు రానన్నాడో మరి.
విష్ణుదేవునకును యాగమరిపించేదా మందయానా.
అయ్యో విష్ణుదేవు నాకు యాగమరి పిలిచేలా మందాయ.
విష్ణుదేవునకును యాగమరిపించేదా మందయానా.
ఆ విష్ణుదేవు నాకు యాగమరి పిలిచేలా మందాయ.
వారు ఎన్నటికైనా రవలదు మన కడకు మందయానా.
ఇంకా
వారు
ఎన్నటికైనా
రావలదు మన కడకో మందాయ.
వారు వారు ఎన్నటికైనా రవలదు మన కడకో మందయానా.
ఇంకా
ఇంకా వారు ఎన్నటికైనా రావలదు మన కడకో మందాయ.
జయ బోలో భక్తమండల స్వామికి.
జై.
దేవి కట్టి యాగము విష్ణుదేవునికి లక్ష్మీదేవుని రా వారిని రావింపగలను.
ప్రాణేశ్వర.
వారి
ఆహా, అంటే ఇప్పుడు ఈయన రానందుకు విష్ణుకి ఇస్తానంటున్నావా?
వారు ఎన్నటికైనా మన ఇంటికి రావలదు.
అడగా.
ఇంత పగదలిచితే ఎట్లనే ఆ బిడ్డలు.